ఒకప్పుడు కీలకమైన కేసులను ఛేదించిన విభాగం ఆర్థిక నేరగాళ్ల భరతం పట్టి బాధితులకు న్యాయం చేసిన సీసీఎస్పై నీలినీడలు కమ్ముకున్నాయి. కొందరు అవినీతి అధికారుల తీరుతో వ్యవస్థనే పూర్తిస్థాయిలో ప్రక్షాళన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవినీతికి పాల్పడుతూ అధికారులు ఏసీబీకి చిక్కడం సహా వరుస ఆరోపణలతో పన్నెండు మంది ఇన్స్పెక్టర్లు, నలుగురు ఎస్ఐలను బదిలీ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. హైదరాబాద్ పోలీసు కమిషనరేట్లో సెంట్రల్ క్రైమ్ స్టేషన్ సీసీఎస్ కీలకమైంది. ఇటీవల కొందరు అవినీతి అధికారుల తీరుతో ఇక్కడ న్యాయం జరుగుతుందా అనే సందిగ్ధంలో బాధితులు ఆలోచన చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో గత నెల ఇరవై ఒకటిన సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావుని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. అతను భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు తేల్చారు. అనంతరం సీసీఎస్ ఇన్స్పెక్టర్ సుధాకర్ మూడు లక్షలు లంచం తీసుకుంటూ చిక్కాడు. మరికొందరు అధికారుల కేసుల విషయంలో లంచాలు ఆశిస్తున్నారని కొందరు బాధితులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ప్రధానంగా సీసీఎస్కు ఐజీ స్థాయి అధికారి ఇన్ఛార్జిగా ఉంటారు. అందులోని ఆర్థిక నేరాల విభాగం సంచలన కేసులు, అమాయకుల సొమ్మును కాజేసే ఆర్థిక నేరగాళ్లకు చెక్ పెట్టేందుకు పనిచేస్తుంది. ఆ విభాగమే నేరుగా కొన్ని కేసులు నమోదు చేస్తుంది. నగరంలోని ఇతర పోలీస్ స్టేషన్లలో నమోదైన ఆర్థిక నేరాలు, వాటి తీవ్రతను బట్టి కమిషనర్ దర్యాప్తు నిమిత్తం ఆ విభాగానికి బదిలీ చేస్తుంటారు. సీసీఎస్ దర్యాప్తు చేసే కేసుల్లో అత్యధికంగా కోట్లతో ముడిపడి ఉంటాయి. గతేడాదిలోనే సాహితీ ఇన్ఫ్రా మోసం సహా కొన్ని వేల కోట్ల కుంభకోణాలు సీసీఎస్ దర్యాప్తు చేస్తోంది. కానీ ప్రస్తుతం ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం వల్లే ప్రతిష్టాత్మకమైన ఆ విభాగం ప్రతిష్ట దిగజారుతోందనే ఆరోపణ వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు జాయింట్ సిపిగా ఉన్న సీనియర్ ఐపీఎస్ అధికారి రంగనాథ్ను అక్కడి నుంచి బదిలీ చేశారు. కానీ ఆ స్థానంలో మరొకరిని నియమించలేదు. ప్రస్తుతం అమల్లో ఉన్న చట్టం ప్రకారం సివిల్ వివాదాల్లోకి పోలీసులు తలదూర్చకూడదు. కేవలం క్రిమినల్ కేసులు మాత్రమే నమోదు చేసుకుని దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. సీసీఎస్లో నమోదయ్యే ఫిర్యాదులుగా వచ్చే ఆర్థిక నేరాల్లో చాలా వాటిని సివిల్, క్రిమినల్ అని విడదీసేందుకు చాలా తక్కువ అవకాశం ఉంటుంది. అది కొందరు అవినీతి అధికారులకు కలిసి వస్తోంది. సివిల్ కేసును క్రిమినల్గా మార్చి అరెస్ట్ చేస్తానంటూ నిందితుల నుంచి క్రిమినల్ కేసులు అయినా సివిల్ తేలుస్తామంటూ బెదిరించి ఫిర్యాదుదారుల నుంచి అందిన కాడికి చాలామంది దండుకుంటున్నారు. సాహితీ ఇన్ఫ్రా కేసు దర్యాప్తు అధికారిగా వ్యవహరించిన ఏసీపీ ఉమామహేశ్వరరావు రెండు పక్షాలను బెదిరించి దండుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. తాజాగా ఇన్స్పెక్టర్ సుధాకర్ నిందితుడి నుంచి డబ్బు డిమాండ్ చేసి తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు. సీసీఎస్లో వరుస వివాదాలు చోటు చేసుకోవడం వెనుక ఉన్నతాధికారుల వైఫల్యం ఉందనే ఆరోపణ వినిపిస్తున్నాయి. గతంలో అక్కడికి బదిలీ చేయాలంటే ఏసీబీ విభాగం మాదిరిగా అధికారి ట్రాక్ రికార్డులను పర్యవేక్షించేవారు. సస్పెన్షన్లు, అవినీతి ఆరోపణలు లేకుండా ఉండేవారినే సీసీఎస్కు బదిలీ చేసేవారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. గతంలో సస్పెండ్ అయినా అవినీతి ఆరోపణలు ఉన్నా మరికొందరికి కనీస ఆర్థిక నేరాలపై అవగాహన లేకుండా పోస్టింగ్ ఇస్తున్నారు.
వరుస ఆరోపణలు రావడంతో సీసీఎస్లోని ఆర్థిక నేర విభాగంలోని పన్నెండు మంది ఇన్స్పెక్టర్లు, నలుగురు ఎస్ఐలను మల్టీజోన్ టూకి బదిలీ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఆ స్థానాల్లో మంచి ట్రాక్ రికార్డు ఉన్న అధికారులను నియమించాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది.